Hi friends, welcome to my channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మేము కూడా చాలా అంటే చాలా బాగున్నామండి. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి ఏంటంటే evening to night routine vlog అనమాట. అంటే ఈవినింగ్ నుంచి నైట్ వరకు నేను ఏమేం పనులు చేశాను, నా డేని ఎలా స్పెండ్ చేశాను అనేది వీడియోలో అయితే మీరు చూస్తారనమాట. ఇంకా పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చారండి. ఇంకా వచ్చిన తర్వాత వాళ్ళకైతే జాంకాయ కావాలి అంటే జాంకాయ అయితే కోసిచ్చేసాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏంటంటే నేనైతే వాళ్ళ లంచ్ బాక్సెస్ అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంకా పొయ్యి మీద పాలు కూడా పెట్టేశాను. ఇంకా మీలో ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నారనుకోండి, please subscribe to my channel.
Fifty క్వశ్చన్స్ అంటే అరౌండ్ టెన్ రీడింగ్ కాంప్రిహెన్షన్స్ ఉన్నాయి.
అదేవిధంగా వీడియోని ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్.
రీడింగ్ కాంప్రిహెన్షన్ నుంచి క్వశ్చన్స్ అన్నమాట. ఫిఫ్టీ క్వశ్చన్స్ మొత్తము వన్ అండ్ హాఫ్ అవర్ ఉండే. సర్ప్రైజ్గా పిలిచారు. అసలు మేము ఏమనుకున్నాం అంటే మార్క్స్ మాకు తెలియవు అసలు ఎవరికి తెలియదు.
మరి ఎన్ని మార్క్స్ వచ్చినాయి?
డైరెక్ట్ సిబిఎస్ఈ వాళ్ళకి తెలుస్తాయి.
ఓకే, ఎప్పుడు చెప్తారు మీకు మరి?
చెప్పరు అసలు. మా స్కూల్కే కూడా ఎవరికి తెలియదు, వాళ్ళకే తెలుసు. జస్ట్ మా నాలెడ్జ్ చెక్ చేయడం కోసం. రేపు మ్యాథ్స్
ఎలా ఇచ్చారు మరి అందులో?
ఎంసీక్యూస్ అన్నీ.
అదే దేనికి సంబంధించిన టాపిక్స్ ఇచ్చారు అంటున్నా. రెండు కప్పుల మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు, మళ్ళీ తర్వాత ఒక రెండు టే రెండు రెండు గ్లాసుల అరికెలు, రెండు గ్లాసుల రైస్.
వాళ్ళ బాక్సెస్ అయితే క్లీన్ చేసేసి తుడిచేసి ఇంకా కబోర్డ్లో అయితే పెట్టేశాను అనమాట.
రాగి దోశ బ్యాటర్ పట్టాలి ఇప్పుడు. ఎప్పుడో ఎప్పుడో
ఇదిగోండి ఇక్కడ ఏం చేస్తున్నాను అంటే పిల్లలు కార్న్ఫ్లెక్స్ అడిగారనమాట. జాంకాయ తిన్న తర్వాత ఇంకా పాలు వేడి చేశాను కాబట్టి ఇంకా పాలల్లో అయితే కార్న్ఫ్లెక్స్ వేసేసి వాళ్ళిద్దరికైతే ఇచ్చేసానమాట. అక్కడ మా పాప ఏం చెప్తుంది అంటే స్కూల్లో సిబిఎస్ఈ వాళ్ళు ఇంగ్లీష్కి సంబంధించిన ఏదో ఎగ్జామ్ కండక్ట్ చేశారంటండి, దాని గురించి నాకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తుందనమాట.
సరే చూద్దాం, సెవెన్కి అట్లా పడదాం రా.
అంటే వితౌట్ ఇన్ఫామ్ అనమాట, వాళ్ళకి తెలియకుండా ఎగ్జామ్ అయితే కండక్ట్ చేశారంట, ఆన్లైన్ ఎగ్జాము.
అప్పటికి చాలాసేపు అయిందిరా జీవులు.
ఇంకా అదే చెప్తుందనమాట. ఇంకా పిల్లలు ఇద్దరికైతే కార్న్ఫ్లెక్స్ అయితే వేసేసి ఇచ్చేసాను.
ఇంకా నేను మళ్ళీ
ఇంకా వాళ్ళైతే టీవీ చూసుకుంటూ ఒకరేమో ట్యాబ్ చూసుకుంటూ తింటున్నారనమాట. ఇక్కడ నేను వచ్చేసి ఏంటంటే ఇదిగోండి రాగి బ్యా రాగి దోశ బ్యాటర్కి అయితే నానబెట్టేశాను కదా, ఇంకా వాటిని అయితే పట్టేస్తున్నాను అనమాట. అప్పుడు టైం వచ్చేసి అరౌండ్ ఫోర్ థర్టీ అలా అవుతుంది. That winter కాబట్టి ఇంకొంచెం పులవాలి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా దోశ బ్యాటర్ అయితే పట్టేస్తున్నాను. యాక్చువల్గా మర్చిపోయాను, లేకపోతే నేను త్రీకి అలాగే పట్టేసి కబోర్డ్లో అయితే పెట్టేస్తాను అనమాట. అప్పుడు మంచిగా పులుస్తుంది. కానీ ఇంకా లేట్ అయిపోయింది అనేసి గబగబా దోశ బ్యాటర్ అయితే పట్టేసాను అనమాట. ఇదిగోండి ఇది పట్టేసుకున్నాను అనుకోండి, నాకు రెండు రోజులకు మంచిగా సరిపోతుంది అనమాట. రెండు రోజులు కాదులేండి, మూడు రోజులు కూడా వస్తుంది అనమాట ఒక్కొక్కసారి. ఇంకా పట్టేసి కబోర్డ్లో అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంకా ఆ రోజు అయితే పిల్లలిద్దరికి అంటే ట్యూస్డే రోజు ఈవినింగ్ అనమాట ఇది. ఇంకా ట్యూస్డే, థర్స్డే, సాటర్డే పిల్లలకైతే డ్యాన్స్ క్లాస్ ఉంటుంది, kuchipudi డ్యాన్స్ ఉంటే. ఇంకా మా పెద్ద పాపను కూడా రీసెంట్గా జాయిన్ చేసాము. వాళ్ళిద్దరిని అయితే డ్యాన్స్ క్లాస్లో అయితే డ్రాప్ చేసేసి వచ్చేసానమాట.
ఇంకా వాకింగ్ చేద్దాం అనుకున్నానులే కానీ ఇప్పుడు వింటరు, మళ్ళీ కార్తీక మాసం కదా, త్వరగా దీపాలు పెట్టుకోవాలి, పూజ చేసుకోవాలి అన్నట్టు ఇంకా వాకింగ్ అయితే ఏం చేయలేదు. ఇంకా పైకి వచ్చేసి ఏంటంటే పిండి అయితే కలిపేశాను. ఇంకా ఆ రోజు వచ్చేసి పెసరపప్పు టమాటా చేద్దాము అన్నట్టు ఇదిగోండి కొంచెం పెసరపప్పునైతే వేయించేసి నానబెట్టుకున్నాం అనుకోండి, పప్పు త్వరగా ఉడికిపోతుంది. ప దట్టు వేయించిన పప్పుతోటి పప్పు చేసామనుకోండి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా దాన్ని వేయించేసి దాంట్లో అయితే కొన్ని వాటర్ పోసేసి పక్కకు పెట్టేశాను. ఇంకా పిండి కూడా కలిపేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ బ్రష్ చేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఈవినింగ్ పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పిల్లలు అయితే స్కూల్ నుంచి అయితే సారీ డ్యాన్స్ క్లాస్ నుంచి అయితే ఇంకా రాలేదండి. వాళ్ళు సిక్స్ ట్వంటీకి అలా వస్తారనమాట. ఇంకా పిల్లలైతే వచ్చేసారు. ఇంకా వాళ్ళిద్దరు ఫ్రెష్ అప్ అవుతున్నారనమాట. ఇంకా నేనైతే ఇక్కడ వచ్చేసి పెసరపప్పు టమాటా అయితే చేస్తున్నాను అనమాట. ఒక రెండు ఆనియన్స్ తీసుకోవాలండి, ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకొని గిన్నె తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి అయితే వేసాను అనమాట. నెక్స్ట్ పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. అవి కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ముందుగా నానబెట్టుకున్న పప్పునైతే వేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇది నైట్ డ్రింకింగ్ వాటర్ అండి. అది మాది ఏంటంటే జీలకర్ర, వాము, ధనియాలు, సోంపు అయితే వేసి కొంతసేపు అయితే నానబెట్టేస్తాను. ఇంకా ఇదిగోండి ఆ పప్పు కొంచెము బాయిల్ అవ్వడానికి వచ్చినప్పుడు దాంట్లో ఒక రెండు టమాటాలు అయితే వేసేసాను అనమాట. వేసేసి టమాటా ఉడికిపోయిన తర్వాత కారము, ఉప్పు, ధనియాల పౌడర్, గరం మసాలా, కొత్తిమీర, కొన్ని వాటర్ పోసేసుకోమనుకోండి పప్పు అయితే కుక్ అయిపోతుంది. That with in five మినిట్స్లో కుక్ అయిపోయిందండి పప్పు అయితే, ఎందుకంటే నానబెట్టాను కాబట్టి. ఇంకా పిల్లలు ఇద్దరైతే ఫ్రెష్ అప్ అయిపోయి వాళ్ళైతే హోంవర్క్స్ అయితే చేసుకుంటున్నారు. ఇంకా నేను అంతలో పప్పు చేసేసాను. తర్వాత మా హస్బెండ్ కూడా ఆఫీస్ నుంచి వచ్చేసారనమాట. ఇంకా తను వచ్చేసిన తర్వాత ఇంకా నేనైతే చపాతీ తాలుస్తూ ఉంటే ఇంకా మా హస్బెండ్ అయితే పాపం హెల్ప్ చేశారు కాల్చడానికి. ఇంకా చపాతీ వేడివేడిగా ఉన్నప్పుడే ఇంకా అందరం కలిసి కూర్చేసుకొని కూర్చొని డిన్నర్ అయితే చేసేసాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ క్వినోవా అయితే కడుగుతున్నాను అనమాట. ఎందుకంటే మా హస్బెండ్కి లంచ్ బాక్స్లోకి నెక్స్ట్ డే మార్నింగ్ కుక్ చేసుకోవడానికి ఇంకా నైటే కడిగేసుకొని పెట్టుకుంటాను అనమాట. ఈ నైట్ పనులు చేసుకోకపోతే అసలు మార్నింగ్ లంచ్ ప్రిపరేషన్స్ చాలా అంటే చాలా టెన్షన్ అయిపోతుందండి. ఇంకా అది కడిగేసుకొని పక్కకైతే పెట్టేసుకొని నెక్స్ట్ ఈ వాటర్ కూడా బాయిల్ చేస్తున్నాను అనమాట.
పన్నీర్ అనేసి అందుకే నేను డాడీ పన్నీర్ ఇస్తామన్నాను.
ఇంకా ఇంతలో మా దగ్గర ఎవ్రీ ట్యూస్డే సంత ఉంటుంది అనమాట.
సర్లే అని మనం ఎప్పుడు హెరిటేజ్ తింటాం కదా.
ఇంకా ఆ సంతకి మళ్ళీ తర్వాత ఇంకొక కేపీఎన్ ఉంటుంది.
మీరు ఎక్కడెక్కడికి వెళ్ళారు ఇప్పుడు?
ఆ కేపీఎన్ దగ్గరికి వెళ్ళేసి ఇంట్లో కావాల్సిన కొన్ని సరుకుల్ని తీసుకుని రమ్మంటే సరుకులతో పాటు వెజిటబుల్స్, ఫ్రూట్స్ అన్నీ అయితే తీసుకొని వచ్చారు మా హస్బెండ్.
కేపీఎన్ అండ్ మార్కెట్. ఏంటి? So this paneer like
ఏంటిది?
highlighter నా కోసం ఒకటి, అక్క కోసం ఒకటి, నా కోసం.
ఎందుకు?
నశిలసతు మమ నిత్యం మమ తాపమపాకురు దేవ మమ తాపమపాకురు దేవ మమ తాపమపాకురు దేవ మమ పాప పాకురు దేవ గరుడ గమన తవ చరణకమల
అసలు యూట్యూబ్ నాకు ఏ వీడియోస్ రికమెండ్ చేస్తుందో, ఏ వీడియోస్ రికమెండ్ చేయట్లేదో, దానికి అసలు ఎందుకు సపోర్ట్ చేయట్లేదో అర్థం కావట్లేదు.
పడను దాని తర్వాత దుష్ట దైత్రత
ఎందుకో ఈ మధ్య నా ఈ ఏంటి లాంగ్ వీడియోస్ మాత్రం రికమెండ్ చేయట్లేదు అనమాట.
ఏదో అలా అలా.
చూడాలి అది ఎప్పుడు రికమెండ్ చేస్తుందో అన్నట్టుగా వెయిట్ చేస్తున్నాను అనమాట నేను మాత్రము.
అలా అలా వచ్చా? ఎందుకు అలా అలా వచ్చు?
ఇంకా నెక్స్ట్ అయితే ఇక తెచ్చిన ఈ కూరగాయలు ఫస్ట్ అయితే ఆకుకూరలు సర్దుకోవాలండి. నాకు ఆకుకూరలు తెచ్చిన వెంటనే క్లీన్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోతే అసలు మనసు తృప్తి ఉండదనమాట. ఏంటంటే నేనేంటంటే నా పని ఎప్పుడు పని అప్పుడే కంప్లీట్ చేసేసుకోవాలన్నమాట ఫాస్ట్గా. పుదీనా పుదీనా కాదు నేను మెంతికూర తీసుకొచ్చారు, అది క్లీన్ చేశాను. కూరగాయలన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని నెక్స్ట్ వచ్చి కొత్తిమీర అయితే కొంచెం ఎక్కువ తీసుకురమ్మని చెప్పాను అనమాట. ఆ కొత్తిమీర కూడా ఎక్కువ తీసుకొచ్చాను అనమాట. ఎందుకంటే ఇంకా ఏబీసీ జ్యూస్ తాగుదామన్నట్టు అనుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ఇక వింటర్ వచ్చేసిన తర్వాత స్కిన్ అంతా డ్రై అయిపోతున్నట్టుంది, దట్టు పిల్లలకు కూడా కొంచెం హెయిర్ ఫాల్ అవుతున్నట్టు అనిపిస్తుంది అనమాట నాకు. ఇంకా అందుకోసమే క్యారెట్, బీట్రూట్ అవి కూడా తెప్పించేసాను. ఇంకా వాటితో పాటు కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా వేసుకొని అందులో వేసుకొని చేసుకున్నాం అనుకోండి, జ్యూసు చాలా బాగా పనిచేస్తుంది హెయిర్ ఫాల్కి మాత్రము. ఇంకా అందుకోసమే కొత్తిమీర అయితే ఎక్కువ తీసుకొచ్చారు. ఇంకా ఆ ఉన్న కూరగాయలు మొత్తము సర్దేసుకొని కిచెన్ ప్లాట్ఫామ్ కూడా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ చూసారు కదా, ఇక నైట్ వింటర్ కాబట్టి లోషన్ కంపల్సరీ, స్కిన్ కేర్ మాత్రం కంపల్సరీ చేసుకోవాల్సిందే. ఇంకా మా చిన్న పాపకైతే రాసేసాను, కాళ్ళకి, చేతులకి, మొహానికి అయితే రాసాను. దట్టు దానికి డ్యాన్స్ క్లాస్కి వెళ్ళేస్తే కొంచెం కొంచెం కాళ్ళు కూడా నొప్పులు అంటదన్నమాట. ఇంకా కాళ్ళకు కూడా కొంచెం ఆయిల్ అయితే రాసేసాను. రాసేసిన తర్వాత ఇంకా నేను కూడా లోషన్ రాసుకొని ఇంకా ఫేస్కి, మొహానికి, సారీ ఫేస్కి, కాళ్ళకి, చేతులకి అన్నిటికీ రాసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇదిగో మా పెద్ద పాప ఇంకా హోంవర్క్ చేసుకుంటూనే ఉంది. తనకైతే ప్రాజెక్ట్స్ వర్క్స్ ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి టెన్త్ క్లాస్కి వెళ్తుందనమాట. కానీ నాకైతే దాన్ని చూస్తే ఇప్పుడే టెన్త్కి వెళ్ళిందేమో అన్నట్టుగా ఉందనమాట, అంత బిజీగా అయిపోయింది. ఇంకా ఇదిగో చూసారుగా చిన్నదైతే ఆల్రెడీ నిద్రపోతుంది కూడా. ఇంకా నేనైతే కొంతసేపు మా పెద్ద పాప కోసం వెయిట్ చేసేసి ఇంకా పెద్దది కూడా వచ్చిన తర్వాత ఇంకా అందరమైతే నిద్రపోయాం. అప్పుడు టైం ఎంత అవుతుంది తెలుసా, టెన్ ఎలా అవుతుందన్నమాట. ఇక బిగ్ బాస్ చూద్దాం అనుకుంటున్నా కానీ ఆ వీకెండ్ ఎపిసోడ్స్ తప్ప డైలీ ఎపిసోడ్స్ అయితే ఏం చూడట్లేదండి. ఇదేనండి ఈరోజు అంటే ట్యూస్డే రోజు ఈవినింగ్ టు నైట్ వరకు. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.